Hi, hello, welcome to Star News Telugu. Bharat అంటే నిత్యం అక్కసు వెళ్ళగక్కే పాకిస్తాన్ మన దేశానికి వ్యతిరేకంగా ఉండే ఏ ఒక్క అవకాశాన్ని కూడా వదిలిపెట్టదు. భారత్ తో కయ్యానికి కాలు దువ్వే చైనా బంగ్లాదేశ్లతో చేతులు కలిపి మేకపోతు గాంభీర్యాన్ని కూడా ప్రదర్శిస్తూనే ఉంటుంది. అంతర్జాతీయంగా పేరు తెచ్చుకోవాలనే గొప్పలకు కూడా పోయి లేనిపోని ప్రయత్నాలు కూడా చేస్తోంది. దక్షిణాసియాలో బలమైన దేశంగా ఉన్న భారత్ ను కాదని కొత్త కుంపటి పెట్టుకునేందుకు కూడా విశ్వ ప్రయత్నాలైతే లేపడుతుంది. మరి అయితే ప్రస్తుతం దక్షిణాసియాలో ఉన్న సార్క్ అంత యాక్టివ్ గా కూడా లేకపోవడంతో భారత్ ను కాదని కొత్త కూటమి ఏర్పాటుకు ప్రయత్నాలు కూడా చేస్తోంది. ఇందులో ఇప్పటికే చైనా, బంగ్లాదేశ్ చేతులు కలపగా మరి ఇంకా ఎన్ని దేశాలు వచ్చి చేరుతాయి అనేది ప్రశ్నార్థకంగానే ఉందని నిపుణులైతే అంచనా వేసి మరీ చెప్తున్నారు. అంతేకాకుండా పాకిస్తాన్ ఉప ప్రధానమంత్రి ఇషాక్ దార్ ఇటీవల దక్షిణాసియా కూటమిలను కూడా మార్చేందుకు ఈ ప్రాంతీయ కూటమిలో భారత్ లేకుండా కొత్త వేదికను కూడా ఏర్పాటు చేయడానికి చేసిన ప్రతిపాదన కూడా అంతర్జాతీయంగా ఒక తీవ్ర చర్చనీయాంశంగా కూడా మారిన సంగతి అయితే తెలిసిందే. మరి ఇప్పటికే బంగ్లాదేశ్, చైనాతో కలిసి పాకిస్తాన్ ఏర్పాటు చేసిన త్రైపాక్షిక సహకార ప్రయత్నాన్ని కాస్త ఇప్పుడు ఇతర దేశాలకు కూడా విస్తరించాలని అయితే చూస్తోంది. ఇక ఈ క్రమంలోనే దక్షిణాసియా ప్రాంతంలో భారత ఆర్థిక బలం, సంక్షోభ నిర్వహణ సామర్థ్యాలను కూడా పరిగణనలోకి అయితే తీసుకుంటే భారత్ లేకుండా ఏర్పాటు చేసే కొత్త కూటమిలో చేరడానికి ఏ దేశం కూడా సాహసించదని విశ్లేషకులు అయితే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ప్రస్తుతం నిద్రాణ దశలో ఉన్న దక్షిణాసియా ప్రాంతీయ సహకార సమాఖ్య అంటే South Asian Association for Regional Cooperation SAARC స్థానంలో కొత్త ప్రాంతీయ వేదికను కూడా ఏర్పాటు చేయాలనేది Pak deputy prime minister Ishaq Dar గత వారం ఒక కీలకమైన సూచన కూడా చేశారు. విభజనలు, నిస్సారమైన రాజకీయాలు, పనిచేయని ప్రాంతీయ నిర్మాణంలో దక్షిణాసియా ప్రాంతం చిక్కుకుపోవడం కూడా ఇషాక్ దార్ పేర్కొన్నారు. అయితే విశాలమైన సమగ్రమైన ప్రాంతవాదిగాన్ని పాకిస్తాన్ కోరుకుంటుందనే సంకేతాలను కూడా ఆయన అయితే ఇచ్చారు. ఇదంతా ఇలా ఉంటే మరొక వైపు ఈ సంవత్సరం ప్రారంభంలోనే పాకిస్తాన్, బంగ్లాదేశ్, చైనా దేశాలు కలిసి ఒకరికొకరు పరస్పర సహకారాన్ని కూడా పెంచుకోవడానికి ఒక త్రైపాక్షిక యంత్రాంగాన్ని కూడా స్థాపించాయి. చైనాలోని కున్మింగ్ ఈ మూడు దేశాల్లో కూడా మొదటిసారి ఏడాది జూన్ లో సమావేశం కూడా అయ్యాయి. అయితే పాక్, చైనా, బంగ్లాదేశ్ దేశాలలో ఉన్న ఈ వేదికను విస్తరించవచ్చని ఇషాక్ దార్ కూడా సూచించారు. భారత కఠిన వైఖరి కారణంగా సార్క్ లో ఇతర ప్రాంతీయ సహకార కార్యక్రమాలు కూడా సార్క్ లో నిలిచిపోకూడదని కూడా ఆయన పరోక్ష వ్యాఖ్యలు కూడా చేశారు. అంతేకాకుండా సార్క్ చరిత్ర, ప్రస్తుత పరిస్థితి ఏంటి అంటే 1985లో బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో ఈ సార్క్ ను స్థాపించారు. భారత్, పాకిస్తాన్, బంగ్లాదేశ్, భూటాన్, మాల్దీవ్స్, నేపాల్, శ్రీలంక వంటి దేశాలు కూడా ఈ సార్క్ వ్యవస్థాపక సభ్యులుగా కూడా ఉన్నారు. ఆ తర్వాత 2007లో ఆఫ్ఘనిస్తాన్ కూడా ఈ సార్క్ లో అయితే చేరింది. మరి ఈ సార్క్ కూటమి ప్రధాన లక్ష్యం ఈ దక్షిణాసియా ప్రాంతంలో ఆర్థిక వృద్ధి, సామాజిక పురోగతి, సాంస్కృతిక అభివృద్ధిని ప్రోత్సహించడం అనేది తీర్మానించారు. అయితే సార్క్ చివరి శిఖరాగ్ర సమావేశం 2014లో అయితే జరిగింది. 2016లో ఇస్లామాబాద్ లో జరగాల్సిన ఆ తర్వాత సమావేశం భారత్ లోని పాక్ ఉగ్రవాదులు చేసిన ఉరి ఉగ్రదాడి కారణంగా రద్దు చేశారు. పాకిస్తాన్ సరిహద్దు ఉగ్రవాద మద్దతు ఇస్తున్న కారణంగా కూడా సార్క్ సమావేశాలు జరగడం సాధ్యం కాదని కూడా అప్పటి నుంచి భారత్ అయితే వాదిస్తోంది. సార్క్ లో సభ్య దేశంగా ఉన్నప్పటికీ కూడా భారత్ ప్రాంతీయ సహకారం కోసం బీమ్టెక్స్ అంటే Bay of Bengal Initiative of Multiple Secretarial Technique and Economic Cooperation అంటే BIMSTEC బంగాళాఖాతంలోని బహుళ రంగ సాంకేతిక మరియు ఆర్థిక సహకార కార్యక్రమం కూటమి పైన కూడా దృష్టి అయితే సారించింది. అయితే ఈ కూటమిలో పాకిస్తాన్ లేకపోవడం మాత్రం గమనార్హమనే చెప్పాలి. పాకిస్తాన్ ప్రణాళిక ఉత్తదేనా? మరి లాహోర్కు చెందిన విద్యావేత్త రబియా అఖ్తర్ ప్రకారం ఈ దశలో పాకిస్తాన్ చేసిన ప్రతిపాదన ఆచరణాత్మకంగా కంటే ఆకాంక్షతో కూడుకున్నదని అభిప్రాయపడ్డారు. జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ ప్రొఫెసర్ సర్వన్ సింగ్ కూడా ఈ ప్రకారం కూడా దక్షిణాసియాలో భారత్ స్థానం తిరుగులేదని, పాకిస్తాన్ అందుకు ఏ దేశంలో కూడా ఏ రంగంలోనూ పోలిక లేదని కూడా పేర్కొన్నారు. జనాభా, రక్షణ బడ్జెట్, ఆర్థిక వ్యవస్థ, విదేశీ మరక ఇక నిల్వల పరంగా చూస్తే పాకిస్తాన్ కంటే భారత్ ఎన్నో రెట్లు ఎక్కువగా ఉందని కూడా తెలిపారు. అందుకే భారత్ లేని ఏ ప్రాంతీయ సహకార ప్రయత్నమైనా కూడా విజయవంతం అయ్యే అవకాశం లేదని కూడా అభిప్రాయపడ్డారు. అంతేకాకుండా JNU associate professor Shantesh Kumar Singh ప్రకారం దక్షిణాసియా ప్రాంతంలోని చిన్న దేశాలు చాలా విషయాలకు కూడా భారత్ పైన ఆధారపడతాయని అయితే పేర్కొన్నారు. నేపాల్, భూటాన్ వంటి దేశాలు కూడా తమ ఎగుమతి అవసరాల్లో కూడా చాలా వరకు భారత్ ద్వారానే నేర్చుకోవాల్సిందని కూడా తెలిపారు. అయితే కోవిడ్-19 మహమ్మారి సమయంలో టీకాలు, విపత్తు ప్రతిస్పందన కూడా వంటి సంక్షోభ సమయాలలో కూడా భారత్ తప్పనిసరి నాయకత్వాన్ని నిరూపించుకుందని కూడా గుర్తు చేశారు. అంతేకాకుండా ఇలాంటి కూటములలో భారత్ చురుకైన భాగస్వామ్యం లేకపోతే ఈ ప్రాంతం పైన చైనా పెంచుకుంటున్నటువంటి వ్యూహాత్మక అడుగుజాడలు కూడా తలొగ్గి విచ్ఛిన్నమయ్యే అవకాశం ఉందని, లేకపోతే నిధులు లేని సార్కుగా మిగిలిపోవచ్చునని కూడా రాజకీయ విశ్లేషకులు కూడా పేర్కొంటున్నారు. భారత్ లేని కూటమిలో చేరడం వల్ల భవిష్యత్తులో ఆ దేశాలు మూల్యం చెల్లించాల్సి వస్తుందని కూడా భావిస్తున్నారు. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.